తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి పైన మంత్రి కొండా సురేఖ తిరుగుబాటు చేస్తున్నారా? రేవంత్ రెడ్డిని డి అంటే డి అని కొట్టడానికి రెడీ అయ్యారా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి ప్రశ్న. ఆ ప్రశ్న చాలా బలంగా వినిపిస్తున్నాయి. గురువారం సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి మంత్రివర్గ సమావేశానికి కొండా సురేఖ గైర్హాజరయ్యారు. అయితే ఇందుకు ప్రధాన కారణం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొండా ఎపిసోడ్ హాట్ టాపిక్గా ఉంది. కొండా సురేఖ పదవికే ఎసరు వచ్చింది. ఆమె కూతురు చేసినటువంటి వ్యాఖ్యలు ఆమె కుటుంబాన్ని మరింత ఊబిలోకి నెట్టాయి. దీనికి తోడు ఇప్పుడు కేబినెట్ సమావేశానికి ఆమె డుమ్మా కొట్టారు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనలో కూడా కొండా సురేఖ ఎక్కడా కనిపించలేదు. దీనిని బట్టి చూస్తుంటే రేవంత్ను సురేఖ కావాలనే అవాయిడ్ చేస్తున్నారని అర్థమవుతుంది. అయితే తన మాజీ ఓఎస్డి సుమంత్ విషయంలో రేవంత్కు కొండా సురేఖ మధ్య విభేదం చెలరేగిందా అన్నటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. అయితే మేడారం ఆలయం టెండర్ల విషయంలో కూడా ఆమెకు సహచర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్య వివాదం రాజుకుంది. ఆ సందర్భంగానే కొండా సురేఖ పొంగులేటిపై సీఎం రేవంత్కు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా పార్టీ అధిష్టానానికి కూడా ఫిర్యాదు చేశారు. ఇందులో పొంగులేటికి రేవంత్ రెడ్డియే మద్దతు ఇస్తున్నారని ఆమె తన ఫిర్యాదులో తెలియజేశారు. అయితే దీంతో రేవంత్కు కోపం వచ్చింది. ఆ తర్వాత కొండా సురేఖపై ఫోకస్ పెట్టినట్లుగా కూడా సమాచారం. మరి ఇందులో భాగంగానే కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ను పదవి నుంచి తొలగించింది ప్రభుత్వం. అయితే సిమెంట్ ఫ్యాక్టరీ యాజ యజమానిని బెదిరించినటువంటి కేసులో సుమంత్ను అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి పోలీసులను కూడా కొండా సురేఖ, ఆమె కుమార్తె సుష్మిత పటేల్ అడ్డుకున్నారు. ఆ తర్వాత కొండా సురేఖ తన కారులో సుమంత్ను తీసుకొని వరంగల్ వెళ్ళిపోయారు. పోలీసులను అడ్డుకుంటున్నటువంటి సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆయన సోదరులపైన సుస్మిత రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. వారంతా కలిసి దందాలు చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా తన తల్లి కొండా సురేఖకు ఏమైనా అందుకు రెడ్డి నాయకులే బాధ్యులు అని హెచ్చరించారు సుస్మిత. అంతేకాకుండా మరుసటి రోజు ఉదయం కూడా సుస్మిత హాట్ కామెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పైన చేసినటువంటి వ్యాఖ్యలకు తాను కట్టుబడి ఉన్నానని ఉద్ఘాటించారు. ఇదే సమయంలో రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి కేబినెట్ సమావేశానికి కొండా సురేఖ రాకపోవడం ఇదంతా కొండా సురేఖ తిరుగుబాటే అనే చర్చ జరుగుతుంది. మరి ఈ వ్యవహారం ఎంత దూరం వెళ్తుంది అన్నటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నటువంటిది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.